హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈరోజు బిగ్ బాస్ చూసిన తర్వాత మనకి ఏమనిపించిందంటే, ఎస్పెషల్లీ నిజంగా చెప్తున్నాను, రీతు గ్రాఫ్ మాత్రం చాలా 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 దారుణంగా దిగజారిపోయింది. క్లియర్గా మనకు అర్థమైంది. నిన్నను భరణి విషయంలో రీతు రాంగ్ గేమ్ ఆడింది, ఫేక్ జడ్జిమెంట్ ఇచ్చి ఆ పవన్ని, కేవలం పవన్ని గెలిపించడం కోసము భరణిని బయటపెట్టింది. భరణిని బయటికి తీసేయడంతో అక్కడి నుంచి ఎమ్మెల్యేలకు పవన్కి ఇద్దరుగా అయిన తర్వాత సో పవన్ని కెప్టెన్ చేసేసింది. అక్కడ బ్యాడ్ పడింది. మనం అందరం రివ్యూవర్స్, బయట జనాలు అందరూ కూడా బ్యాడ్గా మాట్లాడడం మొదలుపెట్టారు. సో ఈరోజు ఇంకా బ్యాడ్ అయ్యింది, టోటల్గా చాలా బ్యాడ్ అయింది. ఓపెన్గా చెప్పేశారు ఎవరు, సంజన వీళ్ళందరూ కూడా చెప్పారు ఏంటంటే, నువ్వు నిన్న గేమ్ ఫేక్ ఆడావు కాబట్టి ఈరోజు రివెంజ్ తీసుకుంటున్నామని డెఫినెట్గా వాళ్ళు క్లియర్గా చెప్పేశారు వాళ్ళు. సో ఇక్కడ కూడా అమ్మాయి కేవలం అమ్మాయినే లోపలికి వెళ్ళాలి, లేదు అనుకుంటే సంజన వీళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళకి అందరికీ కూడా పక్కకు తోసేసి రామునైనా విన్ననం చేద్దామని చూసింది. ఇక్కడ ఏమైందంటే, ఇంత గేమ్లో ఈ టాస్క్లో రీతు బ్యాడ్ అయ్యింది. ఇమ్మానుయేలు ఒక రేంజ్లో ఒక పీక్లో గెలిపాడు, తెలివిగా ఆడాడు, నిజంగా చాలా తెలివిగా ఇమ్మానుయేలు ప్లాన్ చేశాడు. ఇక్కడ ఏంటంటే రాము ఇంకా అందరికంటే మేధావి. ఎలా అంటే ఎవరిని ఏమీ అనకుండా ఎలాగైనా సరే గెలవడానికి ప్రయత్నం చేసి రీతు ఎప్పుడైతే తీసేసుకుందో వెళ్ళి సైలెంట్గా ఉండిపోయాడు. ఆ తర్వాత వీళ్ళు వెళ్ళి అక్కడేశారు. అంటే ఎంత దారుణం, రీతునే ముందు రాము దాంట్లో తీసింది. ఇమ్మానుయేలు ఎప్పుడైతే రాముకు మళ్ళీ అవన్నీ ఇచ్చేసాడో, సో బ్యాడ్ అయిపోతున్నాను, నన్ను బ్యాడ్ చేయడానికే కదా నువ్వు ఇచ్చేసావు అని చెప్పి మళ్ళీ రాముకి ఇచ్చేసి రామును మళ్ళీ గెలిపించి పంపించింది. అంటే తెలివిగా నేను రామునే గెలిపించాను కదా బ్యాడ్ అవ్వనులే అని అనుకుంది. కానీ ఎంటైర్ ఇక్కడ గెలుపు ఓటంలో బిగ్ బాస్ కాదు. మొదటి నుంచి అన్ని సీజన్లకు అదే చెప్తున్నాను, గెలుపు ఓటంలో ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. తనూజ కూడా అదే ఆడింది. ఎలా ఆడి గెలిచావు, ఎలా ఆడావు అన్నది ఇక్కడ ఇంపార్టెంటు. అది జనాలు చూస్తారు. అది మర్చిపోయింది రీతు, అది మర్చిపోయి ప్రవర్తించింది. తరువాత విష్ణుప్రియ ఫుల్ ట్రైనింగ్ ఇచ్చిందా లేకపోతే ఫ్రెండ్ కదా ఇలా చేయాలి అలా చేయండి అని చెప్పిందో, కానీ రావడంతోనే గేము మన అంటే మామూలుగా అయితే కష్టం అని చెప్పి అబ్బాయిలు ఉన్న దాంట్లో వెళ్ళాలి అనే ఉద్దేశంతో వాళ్ళతో వెళ్ళిపోయి పరిచయాలు పెంచుకొని మంచి ఫ్రెండ్లీగా అయిపోయి వాడు కళ్యాణ లేకపోతే ఎవరు పవన అని అనుకుంది. లాస్ట్కి పవన్తో కంటిన్యూ అయిపోతుంది. అది బయటికి కూడా వచ్చేసింది, వాళ్ళకి కూడా హౌస్లో కూడా అర్థమైపోయింది అక్కడ ఏదో నడుస్తుంది అనేది. సో అది తన గేమ్ కోసం వాడుకుంటుంది అనేది మనకు తెలుస్తుంది. కానీ గేమ్ కోసమైనా సరే అక్కడ కెమిస్ట్రీ అనేది డెవలప్ చేస్తుంది. అదేవిధంగా పవన్ గారు అవులాగాడిలాగా అది నమ్మేశాడు. లాస్ట్కి మళ్ళీ అన్ని సీజన్లో అయినట్టుగా వాళ్ళిద్దరి మధ్యన గొడవలు అయితే వస్తాయి, ఇది గ్యారెంటీ. తర్వాత అన్నింటికి మించి ఏంటంటే వాళ్ళ మాత్రము అమ్మో వాళ్ళని భరించడం చాలా కష్టం. వాళ్ళిద్దరిని భరించాలంటే మామూలు కష్టం కాదు. ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది ఎవరు ఆ ఇద్దరు అనేది, ప్రియ, శ్రీజ. వీళ్ళు నిజంగా వీళ్ళ మెంటాలిటీలు చాలా డామినేషన్ మెంటాలిటీసు. సో అలాంటి వాళ్ళతో లైఫ్ లాంగ్ ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు చాలా డేర్ చేసి ఉండాలి, చాలా ధైర్యవంతులు అయి ఉండాలి, లేదా కాంప్రమైజ్ అయిపోయి పిరికి వాళ్ళుగా పక్కకు తప్పుకోవాలి. కానీ వాళ్ళిద్దరి విషయంలో అస్సలు సమయం, సందర్భం, మాట తీరు కానీ, బిహేవియర్ కానీ, పద్ధతి కానీ బొత్తిగా ఏమీ బాగాలేక వాళ్ళు అన్నదే కరెక్ట్ అన్నట్టుగా అరిచేస్తారు, నోరేసుకొని పడిపోతుంటారు. శ్రీజ మరీ దారుణము. అబ్బా అమ్మాయి అది ఏమిటో అర్థం కాదు, చైల్డ్ మెంటాలిటీ ఇదన్నిటికీ ప్రాబ్లం. నేను నిజంగా ఎవ్రీ సీజన్ స్టార్టింగ్లో ఎవరికైతే పొగుడుతానో వాళ్ళనే ఆ సీజన్ మొత్తం తిట్టాల్సి వస్తుంది. ఇప్పుడు శ్రీజని తిట్టాల్సి వస్తుంది. శ్రీజ నిజంగా అసలు మామూలుగా ఉండదు, అమ్మాయి మంచి పీక్లో ఉంటుంది. సపోర్ట్ మొత్తం రెండు స్టేట్లో ఉన్న తెలుగు వాళ్ళు మొత్తం శ్రీజకే సపోర్ట్ చేస్తారేమో అని నేను అనుకున్నాను. కానీ రెండు స్టేట్లో ఉన్న వాళ్ళందరూ శ్రీజనే తిడుతున్నారు. శ్రీజ ఒక విధంగా ఇప్పుడు నామినేషన్స్లో లేదు, కానీ లేకపోతే అమ్మాయికి కూడా పిడిపడేది. ఇప్పుడు నామినేషన్లో ప్రియా లాస్ట్లో ఉంది, తర్వాత మనీష్, వీళ్ళిద్దరూ లీస్ట్లో ఉన్నారు కాబట్టి వెళ్తే ప్రియా వెళ్ళిపోవచ్చు. 90% ప్రియా వెళ్ళే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ప్రియా ఆర్ మనీష్ వీళ్ళిద్దరిలో ఒకరు జంపు, ఒకరు ప్రియా వెళ్ళిందంటే గోవ గుయ్యం అంటే ఎవరికి, శ్రీజకి. ఓకే, మనం అలా ప్రవర్తించడం చాలా దారుణంగా బయట ఉందా అన్న ఒక క్లారిటీ అయితే అమ్మాయికి వస్తుంది. ఇప్పుడు ప్రియా ఎలిమినేషన్ కానీ అయితే మాత్రము శ్రీజకి ప్లస్, ఎందుకంటే శ్రీజకి చాలా గెస్సింగ్ పవర్ ఉంది, చాలా ఎదవ తెలివితేటలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. సో ప్రియా నేను ఇద్దరం ఒకలాగే ఉన్నాము, ప్రియా ఎలిమినేషన్ అయ్యిందంటే సో నాకు కూడా బ్యాడ్ ఉంది బ్యాగ్ బయట అనేది అమ్మాయి గెస్ చేస్తుంది. గెస్ చేసి సర్దుకొని అప్పటి నుంచి మాట తీరు మార్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ మనీష్ కానీ బయటికి వెళ్ళాడా మళ్ళీ శ్రీజని తట్టుకోలేము. శ్రీజ ఎప్పటిలాగే మళ్ళీ ఉంటుంది. శ్రీజ కనీసం ఏజ్కి తగ్గట్టయినా సంజనాకి వాల్యూ ఇవ్వచ్చు కదా. సంజన అంటే చాలా అస్సలు వాల్యూ ఇవ్వదు, అంత దారుణంగా ప్రవర్తిస్తుంది. జనాలు చూస్తున్నారు, నీకు ఏజ్కే రెస్పెక్ట్ ఇవ్వను నీకు, మరి ఎలా ఉంటుంది సంజన? సంజన ఏంటి ఎవరికీ ఇవ్వట్లేదు అమ్మాయి. అమ్మాయి ఏంటో నేను పెద్ద తోపును, నాకంటే వేరే ఇంకెవరూ లేరు, నేనే పెద్ద గొప్ప అనే టైపులో నా అమ్మాయి ఆలోచన ఉంది. కానీ చాలా రాంగ్, ఇలాంటి వాళ్ళు చాలా దగ్గర పడిపోయారు. సో ఎస్పెషల్లీ శ్రీజకి అయితే మాత్రం గట్టి దెబ్బ తగులుతుంది, చాలా దారుణం, చిరాకే చేస్తాను. చాలామంది బయట నాకే కావాలి అనిపించిందంటే లేదు, అందరికీ అదే అనిపిస్తుంది. నాకు తెలిసి వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళకి అనిపించదు, ఎందుకంటే వాళ్ళ అమ్మాయి కాబట్టి వాళ్ళ తాలూకా మేబీ మా ఫ్యామిలీ అయినా నేను కూడా అలాగే సపోర్ట్ చేసేవాడిని. కానీ బయట వాళ్ళకి మాత్రం 100% శ్రీజ అంటే చిరాకు. శ్రీజ అన్న ప్రియా అన్న ఇద్దరైనా చిరాకు వస్తుంది. నాకు అదే బాధ అనిపిస్తుంది, వాళ్ళిద్దరూ ఒక ఊపు ఊపేస్తారేమో ఈ సీజన్లో, టాప్ 5 క్యాండిడేట్లు రా వీళ్ళు అని ఫస్ట్ వీక్ అనుకున్నా, ఫస్ట్ వీక్ కాదు ఫస్ట్ డే అనుకున్నా. ఆ తర్వాత అర్థమైపోయింది, అమ్మో వీళ్ళు సామాన్యులు కాదు, వీళ్ళ దగ్గర అస్సలు వీళ్ళు కరెక్ట్ కాదు, వీళ్ళు ఆలోచన విధానం రాంగు, ఎంతసేపు డామినేషను, అంటే బయట ఉన్న వాళ్ళని అరిచేసి ఎక్కిస్తే మనం బిగ్ బాస్లో చలామణి అయిపోవచ్చు అని అనుకుంటున్నారు, కానీ అదే రాంగ్ కదా. మంచి చెడు మర్యాద మానవత్వం చాలా రకాలు అన్ని రకాలు చూస్తారు బిగ్ బాస్ అంటే. అవన్నీ లేకుండా ఊరికనే అరిచేస్తే కుక్కలాగా అరిచిస్తే అవ్వదు కదా. సో అలాంటి బిహేవియర్ అయితే వీళ్ళిద్దరిలో ఉంది. సో వీళ్ళిద్దరు అసలు డేంజర్ క్యాండిడేట్లు. వీళ్ళిద్దరు ఎంత త్వరగా వెళ్ళిపోతే అంత పండగ చేసుకుంటారు జనాలు, ఇదైతే ఖచ్చితంగా ఉంది. తర్వాత బయటకు వస్తే వాళ్ళిద్దరికి కూడా అర్థమవుతుంది ప్రీకుని శ్రీజకి ఎందుకు ఇలాగ అంటున్నారు జనాలు అని. ఇకపోతే మాత్రం ఆ తర్వాత ప్లేసు ఇంకా రీతు గేమ్ ఆడుతుంది. ఎలాంటి గేమ్ అంటే అటు కెమిస్ట్రీ నడిపించి ఆడేద్దామని చూస్తుంది, కానీ రీతు కూడా బ్యాడే. రీతు బాగా గ్రాఫ్ ఈరోజు చేసిన దానికైతే గ్రాఫ్ దారుణంగా పడిపోయింది. ఎమ్మాలి గ్రాఫ్ పెరిగింది. సో సుమన్ శెట్టి కూడా గ్రాఫ్ బాగానే ఉంది. రాము కొద్దిగా 50-50 ఛాన్స్, అవకాశవాది రాము, అవకాశవాది, ఎక్కడ అవకాశం వస్తే దానికి తగ్గట్టుగా మనోడు అమేబియా టైప్ అనమాట రాము. సో దానికి తగ్గట్టుగా మనోడు సెట్ అయిపోయి వెళ్ళిపోతుంటాడు. సో అదే విధంగా రాముకంతే మైలేజ్ టాప్ 5కి వెళ్ళే మైలేజ్ ఉండదు, కానీ ఇలాగ ఎవరో సింపతి డ్రామా వాళ్ళు వీళ్ళు సపోర్ట్ చేస్తే ఆ విధంగా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి తప్ప టాప్ 5 వరకు వెళ్ళలేడు అనమాట. టాప్ 5 వరకు వెళ్ళేది నిజంగా చెప్పాలంటే సంజన, భరణి, తనూజ, ఇమ్మానుయేల్కి ఒక ఛాన్స్ ఉంది. సో వీళ్ళు నలుగురు టాప్ 5కి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదర్వైజ్ ఇంకొకరు ఎవరైనా యాడ్ అవ్వాలి అంతే. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఎవరు సంజన ఉన్ను ఆశా శైని ఇద్దరు కొద్దిగా క్లోజ్ అయ్యారు అనిపిస్తుంది. మొదట్లో గొడవ పడేటట్టు కాకుండా ఇప్పుడు ఒకరికొకరు సపోర్ట్గా మాట్లాడుకోవడం, మొన్న ఏదో ఒక 2 డేస్ బ్యాగ్ సర్దుకొని ఏదో మాట్లాడుకున్న అక్కడ నుంచి కొద్దిగా కెమిస్ట్రీ వాళ్ళిద్దరికి బాగుంది. సరే ఓకే, వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం సరదాగా ఉండడం నాకు కూడా నచ్చింది. సో ఎందుకంటే వాళ్ళిద్దరు సీనియర్ యాక్టర్లు, మనకు అందరికీ ఇష్టపడే వాళ్ళం, మనం కొన్ని కొన్ని సినిమాలు వాళ్ళని చూసాం కాబట్టి. సో వాళ్ళిద్దరు అలా అవడం కూడా ఎవరికి నచ్చట్లేదు. సో వాళ్ళిద్దరూ ఒకటే ఫ్రెండ్లీగా ఉంటే మాత్రం బాగుందని అనిపిస్తుంది. సో ఇది తర్వాత ఏంటంటే ఇంకా కళ్యాణ్ వేస్ట్ అయిపోయాడు. కళ్యాణ్కి నేను మొదట్లో సపోర్ట్ చేశాను కానీ కళ్యాణ్ వేస్ట్ అబ్బా, మనోడు కొద్దిగా తేడాగాడే. ఆ కొద్దో గొప్ప నిజంగా పవనే బెటర్ అనిపిస్తుంది వీళ్ళందరితో కంపేర్ చేసుకుంటే, ఆ బ్యాచ్తో కంపేర్ చేసుకుంటే. ఇంకా ప్రియాదంతా తీసే, శ్రీజ తీసే, కళ్యాణ్ కూడా అటు ఇటు అయిపోయాడు. ఇంకొక ఇద్దరు వాళ్ళిద్దరు ఎవరు, మన హరీష్ అంతే, మర్యాద మనీషు అంతే. సో ఏం బ్యాచ్రా నాయన మీరు, మామూలు బ్యాచ్ ఎంత ఫిల్టర్ చేసి వీళ్ళని తీసుకున్నారు. అంత 400 మంది ఎంతమంది వస్తే మీరు ఫిల్టర్ చేసి వీళ్ళని తీసుకున్నారా ఏంటి? ఇలాంటి క్యాండిడేట్ని చూశారు, అమ్మ వీళ్ళతోనైతే బాగానే ఉంటుంది, కంటెంట్ బాగా వస్తుంది అనే ఉద్దేశంతో ప్లాన్ చేశారు కదా మీరు. సో అది మాత్రం మీరు ఊహించింది కరెక్టే, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి కూడా రైజ్ అయ్యి ఉన్నది ఇలాగే ఉంది, తిట్టుకోవడానికో పట్టుకోవడానికో ఏదో విధంగా అయితే జనాల్లో కొద్దిగా వైరల్ అయింది. సో ఆ విధంగా క్యాండిడేట్లు మాత్రం దారుణమైన క్యాండిడేట్స్. అమ్మ మీరు ఫిల్టర్ చేశారు ఫిల్టర్ చేశారు అంటే గొప్ప వాళ్ళకు అనుకున్నాం, కానీ ఎంత దాన్ని ఏమంటారంటే గొడవల బ్యాచ్ని మీరు సెలెక్ట్ చేస్తారు అనుకోలేదు. బాగా సెలెక్ట్ చేశారు, మంచి ఐడియాతో అయితే సెలెక్ట్ చేశారు అనిపించింది. సో వీళ్ళు ఉండడం వల్ల కొద్దిగా మైలేజ్ అయితే ఉంటుంది బిగ్ బాస్కి. సో ఈ విధంగా అలాగే వాళ్ళు బ్యాడ్ కూడా అవుతారు, బయటికి కూడా అలాగే వచ్చేస్తారు. టాప్ 5కి వెళ్ళే అవకాశం వాళ్ళకి ఎవరికీ లేదు నాకు తెలిసి, ఒకరిద్దరికి ఉంది అంతే. ఎవరు కరెక్ట్గా ఉంటే మనోడికి ఉంటుంది. పవనే ఫస్ట్ వీక్ వెళ్ళిపోతాడు అనుకున్నాం, కానీ పవన్కు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయిలే, ఉండొచ్చు మేబీ, ఎందుకంటే కెమిస్ట్రీ కూడా నడుపుతున్నాడు కాబట్టి. సో దానివల్ల మైలేజ్ ఉంటే ఉంటుంది, అంతే తప్ప వీళ్ళ దాంట్లో అంత టాప్ పైకి వెళ్ళేది ఉండదు. సో బట్ ఏంటంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో మళ్ళీ ఎంటర్ అవుతారు కాబట్టి అక్కడ మళ్ళీ మళ్ళీ చూడాలి, అది మాత్రం అనిపిస్తుంది. కానీ ఓవరాల్గా చెప్పాలంటే మాత్రం వాళ్ళిద్దరిని భరించడం, ప్రియను శ్రీజన్ అయితే అస్సలు భరించడం. ఇప్పుడు మూడో క్యాండిడేట్ తను కూడా వచ్చింది, రీతు కూడా వచ్చింది. రీతు అయితే బ్యాడ్ అబ్బా, ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత చాలా దారుణమైన బ్యాడ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. సో నాకైతే అనిపించింది వీళ్ళు కరెక్ట్ కాదు. ఈ ఓవరాల్గా ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత మీకేమనిపించింది, ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు ఏంటనేది కామెంట్స్లో తెలియజేయండి. పాపం తనూజని కూడా ఏడిపించేశారు. తనూజ కూడా రామ్ అన్న అక్క అక్క అనుకుంటూ బాగా దెబ్బెట్టాడు అనేది ఆ అమ్మాయికి చాలా ఫీల్ అవుతుంది. ఓవరాల్గా ఏంటంటే ఈ టాస్క్ వల్ల ఎవరి మెంటాలిటీ ఏంటి, ఎలాంటి వాళ్ళు ఏంటి అనేది మాత్రం బయటపడిపోయింది. సో దాని మీద మాత్రం బాగా చాలామందికి మైనస్ అయింది, చాలామందికి ప్లస్ అయింది. మైనస్ అయిందల్లా ఎవరికి అంటే ఎస్పెషల్లీ ఎవరు రీతుకి అయిపోయింది, మైనస్ బాగా అయింది. ఇంకో విషయం ఏంటంటే శ్రీజ సంచాలకగా చేసేటప్పుడు ముందు రౌండ్లో ఎవరు తనూజ బ్యాక్కి వెళ్ళి బాల్ తెచ్చుకుంటే అలా తేకూడదు, అక్కడే ఉండాలి అని. సెకండ్ రౌండ్కి వచ్చేటప్పటికి రామ్ అక్కడ ఇక్కడ అన్ని రకాలు తిరిగేసి బాల్ టాయ్స్ అన్నీ ఏరేసాడు కదా, మరి అది ఎందుకు మిస్టేక్ అనిపించలేదు? అది పర్మిషన్ ఇచ్చింది అలాగే వెళ్ళొచ్చు అని అదైతే చెప్పినట్టు లేదు. బట్ మనకైతే కట్ చేశారు లైవ్లో, మరి అలా తిరగొచ్చేమని అని చెప్పిందేమో. బట్ అది చెప్పకపోతే మాత్రం అది రాంగే కదా, అక్కడే అవుట్ అయిపోయినట్టు కదా రాము. సో అది ఒకటి లైవ్ మనకైతే ఎపిసోడ్లో అయితే చూపించలేదు నాకు తెలిసి. సో లైవ్లో కానీ ఉందంటే ఓకే, లైవ్లో చూడలేదు అనుకుంటే అసలు టాస్క్లు ఆడుతున్నప్పుడే బయటకు వచ్చేయాలి రాము అప్పుడే అవుట్ అయిపోవాలి. కానీ రామును ఉంచింది అంటే ఒకటి లైవ్లో చెప్పి ఉండాలి, లేదు అంటే అది మర్చిపోయి అది కంటిన్యూ చేసి ఉండాలి. అది అక్కడ కూడా సంచాలకుగా ఆ విధంగా అయితే రాంగ్, మరి అన్ఫిట్ అని చెప్పాలి ఓవరాల్గా ఇది. కానీ ఒకటి తనుజ అంటాను, శ్రీజ అంటే చాలా చిరాకు వేస్తుంది, కలిసేస్తుంది. అమ్మాయి ఫేస్ కనిపిస్తుంది, కోపం వస్తుంది. నాకు ఎంత ఇష్టపడ్డానో అంత చిరాకు వేస్తుంది. అమ్మాయి నిజంగా టాప్ 5కి వెళ్తుంది, మంచి మెచ్యూర్ మైండ్ అది ఇది అనుకున్నాను. కానీ మరీ చిల్లర మైండ్. సంజన అన్నది చిల్లర ఆ అమ్మాయితో నేను అంత తక్కువ మాట్లాడితే అంత ఇష్టం అని స్టార్టింగ్లోనే చెప్పింది. అలా బిహేవ్ చేస్తుంది. మరి ఎందుకు అలా బిహేవ్ చేస్తుంది ఏంటంటే నాకు అర్థం కావట్లేదు. మరి అంతే కోతి కొబ్బరికాయ మొక్క దొరికినట్టు అవకాశం దొరికింది. సో తను ఎంతో టాలెంట్ లేకపోతే నాకు ఇంతవరకు వస్తుందని అలా ఊహించుకుంటుందా లేకపోతే ఏంటనేది నాకు చిన్న డౌట్. లేదా వచ్చిన అవకాశం ఎంతమంది ఉన్నా నాకు అవకాశం వచ్చింది, దేవుడు నాకు అదృష్టాన్ని ఇచ్చాడు, సో దీన్ని కాపాడుకుంటానని ఆలోచన ఉంటే ఇంకొకలాగా ఉండేది. నాకు ఎంతవరకు వచ్చిందంటే నాలో ఎంతో తోపుకున్నాను కాబట్టనే నాకు ఇక్కడ వరకు వచ్చాను అని అలా ఊహించుకొని ఏమైనా ప్రవర్తిస్తుంది ఏమైనా డౌట్ వస్తుంది. ఓవరాల్గా ఏంటంటే మాత్రం ప్రియా అన్న శ్రీజ అన్న చాలామందికి చిరాకు, నా ఒకరికి కాదు. బేసికల్గా తెలుగు వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమం రివ్యూవర్స్కి అందరూ కూడా వాళ్ళ కోసం బ్యాడ్గానే మాట్లాడుతున్నారు. సో అదే విషయం. ఈ కొద్దిగా ఏంటంటే హరీష్ కొద్దిగా అర్థం చేసుకున్నాడేమో, ఈరోజు సైలెంట్గా ఉన్నాడు. బట్ ఆ బుద్ధి అయితే పోలేదు, అలాగే ఉన్నది, ఎక్కడో చిన్న చిన్న కెలుకుతున్నాడు. సో ఈ రేపు నాకు తెలిసి ప్రియ కానీ మనీష్ కానీ ఇద్దరిలో ఒకరు అవుట్ అయిపోతారు. ఒకరు అవుట్ అవుతారు, వాళ్ళకి చల్లగా సప్పన అయిపోతారు. సో అది విషయం. సో ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.